నమస్తే, welcome to J P nine news. Hanamkonda జిల్లా కమలాపూర్ మండలంలోని ఉప్పల్ గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ బాలికల పాఠశాల నందు నిర్వహించబడింది స్కూల్ కాంప్లెక్స్ సమావేశం నిర్వహించబడింది. ఇక ఇట్టి కాంప్లెక్స్ సమావేశానికి మండలంలోని యాభై శాతం మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వి వాణి మేడం గారి అధ్యక్షతన నిర్వహించబడిన సమావేశంలో ముఖ్య అతిథులుగా మండల విద్యాధికారి ఈ రామకిషన్ రాజు, మండల నోడల్ అధికారి K Sridhar, Z P H S Kamalapur boys school complex H M M Raju Mallaiah పాల్గొన్నారు. అలైన్మెంట్ షీట్ గురించి ఉపాధ్యాయులకు పూర్తి అవగాహన కల్పించే విధంగా ఉపాధ్యాయులను గ్రూపులుగా విభజించి పీరియడ్స్ ప్లాన్స్ ద్వారా విద్యార్థులకు తెలుగు, ఆంగ్లం, గణితం సబ్జెక్టుల్లో మాదిరి పాఠంలు బోధించబడడం జరిగింది.
ఏది లాంగ్ టైం ముప్పై ఏళ్ళు సర్వీస్ చేస్తే టెన్ ఇయర్స్ అంటే అది వన్ థర్డ్ అవుతుంది. నైన్ ఇయర్స్ నుంచి మేము మీకున్న మీకు ఆల్రెడీ అన్ని ఎప్పటికప్పుడు మీకు రెగ్యులర్గా చేసేస్తున్నాం. అందరూ తెలియకుండా ఏమీ లేవు. సకల జన సమ్మె కూడా చాలా సంవత్సరాల కింద, ఇప్పటిది కాదు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మనకి క్యాష్లెస్ ఎర్నెడ్ లీవ్స్ అని అవి ఇచ్చారు పదహారు రోజులు. ఆ పదహారు రోజులు ఎట్లా వాడుకోవాలి, ఒకవేళ హాలిడేతో కలిపి వాడుకుంటే హాలిడే కూడా అందులోనే పోతుంది. ఆ విషయం కూడా మీకు తెలియదు కాదు. ఇప్పుడే నా దృష్టికి ఏది శంభునిపల్లి నుంచి ఇద్దరు టీచర్లు ఏదో పోతున్నట్టు తెలిసింది. మాకైతే అప్లికేషన్ మరి ఇచ్చింది ఇచ్చిన తెలుసుకొని చెప్పండి. ఒకవేళ అప్లికేషన్ ఇచ్చి ఉంటే మంజూరు ఇక్కడే చేసి వెళ్తా. తర్వాత ఇప్పుడు.
Okay. And uh, how many boys are there? Two boys. Is he a boy? Is he a boy or man? Can we call him a boy? Why? He is old. He is old and he is aged. He is not a boy. Are you a boy or man? You are a boy. Okay. And who is she? She is a girl or woman? Woman. Okay. And which color shirt did he wear? Blue color. Okay. And where, where are they standing and where are they in this picture? Which shop? Pet shop. Do you know pet means? What is pet? Pet animal. Okay. What is that pet? Okay. Fish also pet because uh, aquarium. Right. Very good. Very nice. Very parrot is also like a pet. Do you have any pets? No. Very good. Very good. Sit down. Okay. So such type of, by asking such type of questions. Now where are, where is, uh, where is rabbit? Where is the rabbit? Okay. Where is the parrot? Okay. How many parrots are there?
Here. So such type of many questions we can ask. We can extract many answers from by showing such type of pictures. So this is uh, just uh, what we call just enabling our children to speak something. Okay. Next, uh, next step. Uh, what is that, sir, after in our lesson?
నన్ను తీయను, నేను ఒక్కడినే పడుతుంది.
After just uh, face sheet, we have listening passage, narrative part, listening passage. Sit down.